మన దగ్గర మెడిసిన్ లోపల మా తమ్ముడు మారుతి వాళ్ళ కూతురు చదువుతా ఉన్నది. అదేవిధంగా గంగిపల్లిలో ఒక బాబు చదువుతా ఉన్నాడు, రేణికుంటలో ఒక బాబు చదువుతా ఉన్నాడు. అనలైటికల్ స్టడీస్ వల్ల వాళ్ళు బాగా అంటే మగ్గం చేసి క్వశ్చన్ ఆన్సర్ చేయకుండా పాఠనంతా చదువుకొని అర్థం చేసుకొని వాళ్ళు ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి మనం కూడా మన పాఠశాలలో ఉన్న విద్యార్థులు పది మంది అయినా పర్లేదు, గంగిగోవు పాలు గరిటెడైన చాలంటారు కదా, వచ్చిన వాళ్ళను తీర్చిదిద్దడం ఇక్కడున్న అధ్యాపకులు అధ్యాపకురాళ్ళ బాధ్యత అని నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ప్రభుత్వం మొత్తం వాళ్ళకు భోజనం పెడతా ఉన్నారు, బట్టలు ఇస్తా ఉన్నారు. ఈరోజు నేకెడ్ కాళ్ళతో వస్తా ఉన్నారు. వాళ్ళకు చెప్పులు ఇవ్వాలన్న ఉద్దేశంతో, షూ ఇవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని కానీ ఆత్మస్థైర్యాన్ని కానీ పెంచాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉన్నది. మన కలెక్టర్ గారి చొరవతో DO గారు చెప్పినట్టు తొందరగా అంటే ఇప్పుడు ఆగస్టులో ఇవ్వాల్సిన షూస్ని ఈరోజు వాళ్ళకి ఇవ్వాలి. అంటే పాదాలు చాలా ముఖ్యమైనవి, పాదాలను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పిల్లలందరి మీద ఉన్నది. దాన్ని రోజు స్నానం చేసేటప్పుడు శుభ్రంగా పెట్టుకొని మీకు ఇచ్చే షూ ఇప్పుడు మన అవన్నింటినీ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి, అవి పోతే మళ్ళీ రావు. షూను మీరందరూ కూడా బట్టలు ఉతుక్కుంటారా? ఇస్త్రీ పెట్టెలు ఉన్నాయా? ఇస్త్రీ పెట్టెలు కూడా తీసుకొని మంచి ఇస్త్రీ చేసుకొని ఫస్ట్ క్లాస్గా, ఒకవేళ ఫిట్గా లేకపోతే లూజ్ లూజ్ ఉంటే ఆ షర్ట్స్ని కొంచెం మాడిఫై చేయించుకొని టైలర్ దగ్గర పోయి నా సైజ్ ప్రకారం చేయంటే చేస్తాడు. శుభ్రంగా ఈ షూ వేసుకొని, ఈ షూ ఈ ప్రభుత్వం ఇస్తున్నది. ఈ ప్రభుత్వం మీ యొక్క మీలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, వేరే వాళ్ళని చూసి డిప్రెస్ కాకుండా కుంగిపోకుండా మీ యొక్క మనోధైర్యం పెంచడానికి మీరు ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క షూ పంపిణీ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా నా నియోజకవర్గంలో మొదటి మొట్టమొదటిగా మానకొండూరు పాఠశాలలో ప్రారంభించడం నాకు కూడా గర్వంగా ఉన్నది. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. నేను చాలాసార్లు మీ స్కూల్కి వచ్చినా, నేను మూడోసారి నాలుగోసారి ఇక్కడ కూడా ఒక పెద్ద స్టడీ సర్కిల్ పెడదామని అనుకున్నాను. మీరందరూ కూడా చదువుకొని చిన్నప్పటి నుండే ఒక గ్రంథాలయం అనే అలవాటు ఉండాలని, బుక్స్ వల్ల ఆసక్తి ఉండాలని చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా చిన్నపిల్లలు మంచి నీట్ డ్రెస్, వాడిని చూస్తే అరే మనమేం తక్కువ అన్నట్టు చదువులో చూపించాలి. మన పాఠశాల ఎట్లా ఉన్నా, మన పాఠశాలలో చెప్పినా చెప్పకపోయినా పాఠం చదువుకుని రావడం, దాని పట్ల ఆసక్తిని పెంచుకోవడం, ఏదైనా సమ్ రాకపోతే, ప్రాబ్లం రాకపోతే, లెక్కలు రాకపోతే మేడం దగ్గరికి వెళ్ళడం, ఆ కన్సర్న్ మేడంకి మీరు కూడా ఓపిక చేసుకొని టీచర్లకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చదువు పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. ఒక చెట్టు పెరగాలంటే దాన్ని మేయకుండా దాని చుట్టూ కంచె కడతాం, రోజు నీళ్లు పోస్తాం. వీళ్ళు కూడా వీళ్ళ భవిష్యత్తు కూడా ఇది మీ చేతుల్లో ఉంది. మీరు మర్చిపోతా ఉన్నారు. మీరు బాగు చేస్తే బాగైతారు, మీరు వాళ్ళ యొక్క భవిష్యత్తుకు పునాది వేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు ఏ టీచర్ అయినా కూడా వాడు డ్రాప్ అవుట్ అవుతుందంటే ఎందుకో మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే వానికి అర్థం కాకపోతే, ఇంగ్లీష్ అర్థం కాకపోయినా ఇంట్రెస్ట్ ఉండదు, వెళ్ళిపోతాడు. లెక్కలు మ్యాథ్స్ అర్థం కాకపోయినా వెళ్ళి వెళ్ళిపోతాడు. వానికి మనం బోర్డు మీద చెప్పడమే కాదు, వచ్చిందా లేదా. ఉదాహరణకు ఒక సమ్ చేయించినారు, ఎగ్జాంపుల్కి ఒక లెక్క చేయించినారు, దాన్ని మళ్ళొకటి చేయమని చెప్పి వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. అప్పుడు డ్రాప్ అవుట్స్ తగ్గుతాయి. పది మంది ఉంటే పది మందిని మంచిగా చేయండి. పది మంది ఉంటే ఒక ట్యూషన్ లాగా, అదే అంటారు కదా, tuition has two eyes, tutor has no eyes అని. కాబట్టి ట్యూటర్కు ట్యూషన్కు చాలా డిఫరెన్స్ ఉన్నది. పది మంది ఉంటే స్కూల్లో చాలా శ్రద్ధ తీసుకోవచ్చు, ప్రతి ఒక్క విద్యార్థికి వచ్చిందా లేదా అడగొచ్చు, ఇది చదువురా అని చెప్పొచ్చు. నేను కూడా ఒకరోజు మరి హిందీ టీచర్ గారు ఉన్నారో లేరు, ఏదో పాఠం చదివించినాను నేను, చదివించినానా? టీచర్ ఉన్నారా ఇక్కడ? మరి మొత్తం పాఠం చదివించినప్పుడు ఎప్పుడైనా చూస్తారో లేదో ఆయన గురించి, వాళ్ళ అమ్మా నాన్నలు ఏం చేస్తారో మీకు తెలుసా? ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, ఏ ప్రైవేట్ స్కూల్లో చదువుకోలే. మరి మనం ప్రైవేట్ స్కూళ్ళను కూడా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఇక్కడి నుండే మీ మీకే చదువుకునే ధ్యా శక్తి ఉంటుంది, చదువు మీద ధ్యాస ఉంటుంది, చదువుకొని బాగుపడాలి, పెద్దగా కావాలి, గొప్పగా కావాలన్న ఆతృత కానీ ఆ యొక్క ఆందోళన కానీ మీకే ఉంటుంది. పెద్ద స్కూల్లో చదివేటోళ్ళు నేనైతే ఐఐటిలో ఏదో చదువుతున్నారు, మెడికల్ కాలేజ్లో నేను ప్రొఫెసర్గా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ప్రైవేట్ స్కూల్ నుండి వచ్చిన పిల్లలు చదవలేక ఆ మగ్గప్ స్టడీస్ బై హ్యాండ్ చేయడం, అక్కడ ప్రజెంట్ చేయడం. మరి ఈరోజు రండి, మంచి డ్రెస్ వేసుకున్నాడు, షూతో వెళ్తున్నాడు, అయ్యో నా పరిస్థితి ఇక్కడ ఉండి అని డిప్రెస్ కాకుండా ఉండడానికి మన ప్రభుత్వం ఆలోచించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పాఠశాల రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలను ఆన్ పార్ విత్ ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలకు ను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేయాలన్న లక్ష్యంతో ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొస్తా ఉన్నారు. ఒకప్పుడు మన దగ్గర ఉన్న ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా రిజల్ట్స్ చూసుకుంటే మరి ప్రభుత్వ పాఠశాలల వైపే టాపర్ వస్తున్నారు. మీరందరూ వచ్చి నన్ను మరి చైతన్య స్కూల్ వాడు టీవీలు ఇస్తాడు, ఆ తర్వాత నారాయణ ఇస్తాడు, మీ స్కూల్స్ ఎక్కడ వచ్చినాయని. ఇంతవరకు నేను చూసింది రెసిడెన్షియల్ స్కూల్ నుంచే రాష్ట్రంలో ఫస్ట్ స్థానం టెన్త్లో కానీ అది ఇంటర్లో కానీ వీళ్ళు యాడ్స్ అడ్వర్టైజ్మెంట్స్ వేసుకుంటా ఉన్నారు. కానీ నిజంగా కూడా విద్యార్థులు అన్నీ తట్టుకొని అన్ని విధాలా ఉండే విద్యార్థులు వాళ్ళు డ్రాప్అవుట్స్గా మిగిలిపోకుండా ఉంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న విద్యార్థులే టాపర్స్ అవుతా ఉన్నారు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఏ మెడికల్ కాలేజ్కి వెళ్ళినా కూడా మీకు పేద విద్యార్థులే చదువుతా ఉన్నారు, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులే చదువుతా ఉన్నారు. మీరు ఐఐటీలు తీసుకోండి, మనమందరం కూడా ఒక సినిమా చూసినాం, థర్టీ టూ బ్యాచ్ అనే సినిమా చూసారా మీరు అందరూ? ఐఐటిలో ముప్పై రెండు మందిని తీసుకొని శిక్షణ ఇస్తే ఒక టీచర్ ముప్పై రెండు మంది వాళ్ళు ఐఐటిలో సెలెక్ట్ అయినారు. ఐఐటిలో పోయేటప్పుడు వాళ్ళకు డ్రెస్సులు లేవు, షూ లేవు. ఒక పిల్లనైతే నిజంగా కూడా సినిమా సినిమా కాదంటే నిజ జీవితంలో జరిగిన సంఘటనను చూపించినాడు, చెప్పులు కూడా లేవు. అనంటే అంటే చదువుకోవాలన్న శ్రద్ధ కానీ, పైకి రావాలన్న ఆసక్తి కానీ డబ్బులు లేని నిరుపేదలకే ఉంటుంది. ఈరోజు.